చనుగొండ్ల గ్రామంలో అమినాబీ అన్న మహిళ పైన అక్కడ ఉన్నటువంటి వాల్మీకి సోదరులు, ఆ వాల్మీకి సోదరులకు అండగా ఆ గ్రామ పెద్ద సోమనాథ్ రెడ్డి అందరూ కలిసి అమినాబీ అన్న మహిళను వేధించడం చేస్తూ ఉన్నారు. ఆమె జీవనాధారమైనటువంటి టీ బండిని ఎత్తుకెళ్ళి ఆ బండిని డంపింగ్ యార్డ్లో పడేసి ఈరోజు ఆమెకు జీవనాధారం లేకుండా చేస్తూ ఉన్నారు. ఆమె భర్త డెబ్బై ఒక్క సంవత్సరాలు, ఆమె భర్త పెన్షన్ కూడా తొలగించడం జరిగింది. దాదాపు ఇప్పటికి ఏడు ఎనిమిది నెలలుగా ఆమె భర్తకు పెన్షన్ ఇవ్వకుండా ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు వాల్మీకి సోదరులు కలిసి ఆమె భర్తకు పెన్షన్ రాకుండా సచివాలయం సెక్రటరీలను, సచివాలయం వాలంటీర్లను మేనేజ్ చేస్తూ ఆమెను వేధించడం జరుగుతూ ఉంది. ఈ విషయం మీద మేము ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్య వేదిక ఆమెకు అండగా నిలబడి గ్రామ సచివాలయ సెక్రటరీతో నేను మాట్లాడడం జరిగింది. అలాగే సర్ప సచివాలయము వాలంటీర్తో కూడా మాట్లాడినా. ఇదంతా మాకేం తెలీదు, గ్రామ పెద్దలు చెప్పడం వల్ల మేము చేయాల్సి వచ్చింది, ఎంఆర్ఓ గారి ఉత్తర్వులు అని చెప్పారు. ఎంఆర్ఓ గారిని అడిగితే అసలు నాకు తెలియనే తెలీదు, నేను ఆమె ముఖమే చూడలేదు అని చెప్తా ఉన్నారు. ఈరోజు ఎంఆర్ఓ గారికి స్పందనలో మేము అర్జీ ఇవ్వడం జరిగింది. అమినాబీని గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దల సహకారంతో అమినాబీని వేధిస్తున్నటువంటి గ్రామ సెక్రటరీ తిరుమలేష్ రెడ్డి పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి స్పందనలో ఎంఆర్ఓ గారికి ఇచ్చాము. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్య వేదిక తరపున ఒకటే తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు న్యాయం మాట్లాడితే, న్యాయం పక్షాన నిలబడి ప్రశ్నిస్తే, అక్రమాలను నిలదీస్తే మహిళను వేధిస్తారా అని మేము అడుగుతా ఉన్నాం. దీంట్లో వాల్మీకి సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఒకసారి పునరాలోచించాలి. దీనిని పులి స్టాప్ పెట్టే విధంగా మీరు ముందుకు వెళ్తే బాగుంటుందని మేము తెలియజేస్తా ఉన్నాము. ఒక ఒంటరి మహిళ ఈరోజు పోరాటం చేస్తూ ఉంటే ఆమె పోరాటానికి అండగా నిలబడాల్సినటువంటి బీసీ సోదరులు ఈరోజు ఆమె మీద కక్ష కట్టి ఆమె మీద దాడులు చేస్తూ ఆమెను హింసించడం జరుగుతూ ఉంది. ఈరోజు ఆమె పెన్షన్ తీసేస్తే ఆమె లోకాయుక్తలో పోయి స్థానిక M.D.O మీద కూడా, గతంలో ఉన్నటువంటి M.D.O మీద కూడా ఆమె కంప్లైంట్ చేయడం జరిగింది. లోకాయుక్తలో ఇది విచారణ జరుగుతూ ఉంది. ఈరోజు లోకాయుక్త తీసుకునే చర్యలకు కూడా M.D.O గారు బలవుతారు. ఇటువంటివన్నీ కూడా పరిశీలించి ఎంఆర్ఓ గారు, మండల మ్యాజిస్ట్రేటు సమగ్రమైన విచారణ జరిపి బాధితురాలు అమినాబి బండి ఎవరైతే ఎత్తుకెళ్లారో తిరుమలేష్ రెడ్డి గ్రామ సెక్రటరీ, సచివాలయ సెక్రటరీ, ఆయన మీద చర్యలు తీసుకొని ఆమె బండిని ఆమెకి ఇప్పించి ఆమె భర్త పెన్షన్ కూడా ఆమెకు వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్య వేదిక తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు Patnam Rajeshwari, S C S T B C minority మహిళా ఐక్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షురాలు.